ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు తిరుప్పావైలో పదవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ముందు ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు పదవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. నోత్తుచ్చువర్కం బొగుగిన్ర అమ్మనాయ్ మాత్తము అంతారారో వాషల్ తిరువాదార్ నాతత్తుళాయ్ ముడి నారాయణన్ నమ్మాల్ పోత్తప్పరై తరుం పుణ్యనాల్ పండొరు నాள் கூத்தத்தின் வாய் விழுந்த கும்பகரணனுன் தோத்தும் உனக்கே பெருந்தியில் தான் தந்தானோ ஆத்த ఆనందలుడై ఆయ్ ఆరొంగళమే తేత్తమాయ్ వందు తిరవే ఏలురెంబావాయ్. ఈరోజు గోపికను ఎటువంటి గోపిక అంటే ఈమెనట గోపిక కృష్ణుని పొరుగింటి పిల్లనట. అంటే ఆమె తానుగా కృష్ణుణ్ణి పొందదలిచినది కాదట, కృష్ణుడే తన వద్దకు రాగలడని ఆశించి చక్కగా నిద్రిస్తుంది. ఆ కృష్ణుడే వస్తాడు నా కోసము అని. అలా అంటే ఆనందం బ్రాహ్మణో విద్వాన్ అని దాన్ని అనుసరించి ఆమె బ్రహ్మానందాన్ని పొందుటకు ప్రయత్నం చేస్తూ ఉంది. ఆమెది ఆమెనే ఉంది, ఆమె ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు. ఎందుకట అంటే ఫలము వచ్చినను రాకపోయినను దాని వలన వచ్చు లాభ నష్టాలు భగవంతుడికే, వస్తే రాని లేకుంటే లేరు అని నిశ్చింతగా నిద్రిస్తూ ఉందట. ఇంద్రియ ఇంద్రియాలతోని పని చేయకుండా కే ఒకే ఒక్క మనసు మాత్రమే పనిచేస్తుంది. ఆ మనసులో ఈమె ఆ పరమాత్ముణ్ణి, ఆ శ్రీకృష్ణుణ్ణే నిలుపుకుని అనుభవిస్తూ ఉందట.
అట్లా సుఖములందు ఆసక్తి లేనివాడు, దుఃఖములందు కలతనొందనివాడు, అటువంటి మనసు, అనురాగము, భయము, కోపము ఏదీ లేని వాళ్ళను స్థితప్రజ్ఞులు అంటారు అని మనకు భగవద్గీతలో చెప్పారు. ఆ విధంగా కేంద్రీయావస్థలో ఉందట ఈ గోపిక. అటువంటి గోపికను మనం ఈరోజు మేల్కొలుపుతూ ఉన్నామన్నమాట. మరి ఈమె వ్యంగ్యంగా మాట్లాడుతుంది. గోదా గోపిక వ్యంగ్యంగా, పరాచికంగా. ఇప్పుడు మేనత్త కూతురా అన్నది కదా ఇంతకుముందు పాశ్రంలో, అంటే ఇంకా చనువు పెరిగింది. అంటే సీనియారిటీ పెరిగిన కొద్దీ మనము చక్కగా చలోక్తులు, వ్యంగ్య భాషణాలు చేస్తాం. అలా ఇక్కడ వ్యంగ్యంగా మాట్లాడుతుందట గోదమ్మ. ఏమంటుంది అంటే, ఏమమ్మా మాకంటే ముందే నోమునోచి నువ్వు మాకన్నా ముందే స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నావా? పోనీలే, వాకిలి తెరవకపోతే తెరవకపోయినావు, కనీసం ఒక మాటైనా చెప్పచ్చు కదా అని అడుగుతూ ఉన్నారు. మరి అడుగుతూ ఉంటే ఇంకా ఆమె ఏమీ మాట్లాడట్లేదట. మాట్లాడకుంటే వీళ్ళు ఏమంటున్నారు, కృష్ణుడు ఉన్నాడా ఏంటి లోపల? కృష్ణుడు ఉన్నాడు అని నువ్వు నువ్వు ఒక్కదానివే వ్రతం చేస్తూ ఉన్నావా, కృష్ణుడిని కీర్తిస్తూ ఉన్నావా అని అడుగుతూ ఉన్నారు. అప్పుడు లోపల ఉన్న గోపిక ఏమన్నదట, తలుపులు వేసే ఉన్నాయి, గడియ వేసే ఉంది, ఎలా వస్తాడు, అయినా మీకు ఎలా కనిపిస్తున్నాడు, గడియ వేసి ఉంది కదా అని అంటుందట. అంటే వాళ్ళు ఏమంటున్నారు, పరమళిస్తూ ఉన్న తులసి కిరీటధారి ఉన్నాడు అని మాకు తెలుస్తుంది, మేము కీర్తిస్తూ ఉంటే మాకు తులసి వాసన వస్తుందట, తులసి పరిమళం, దానివల్ల శ్రీకృష్ణుడు ఇక్కడే ఉండి ఉండొచ్చు అని వాళ్ళు ఆ విధంగా చెప్తూ ఉన్నారట. మరి పరమాత్మకు ఇష్టమైనది కదా తులసీధారుడు కదా, కాబట్టి ఆ విధంగా చెప్తూ ఉన్నారు వీళ్ళు. అయితే అటువంటి మరి మేము మాకు పరయిస్తాడు, మేము కోరుకున్న నోము ఫలాన్ని పొందుతాము అని ఆ నామ నారాయణ్ణి కీర్తిస్తూ ఉంటే నువ్వేమో లోపలే ఉన్నావు, బయటికి రావడం లేదు. అంటే ఏంటి, నువ్వు ఒక్కదానివే ఈ వ్రతాన్ని జరుపుకుంటున్నావా? లోపల మాతో గోష్ఠిలో కలవడానికి రావట్లేదు కదా అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. చేసి మళ్ళీ ఏమంటుంది గోదాగోపిక, పూర్వము ఆ పుణ్యమూర్తి చేత ఈ నారాయణుడే ఒకప్పుడు రామావతారం ఎత్తాడు. ఆ రామావతారంలో ఏం చేసిండట అంటే కుంభకర్ణుడు అని ఒక రాక్షసుడున్నాడు. ఆయన ఎప్పుడూ నిద్రలో ఉండేవాడట. అటువంటి కుంభకర్ణుణ్ణి నిద్రలేపి ఆయనను సంహరించాడు. మరి ఆయనను మృత్యువు నోటిలోకి త్రోయబడ్డాడు కదా నారాయణుడి చేత. అప్పుడు ఆయన వెళ్తూ వెళ్తూ ఆయన నిద్రంతా నీకే ఇచ్చి వెళ్ళాడా ఏమిటి ఆ గాఢ నిద్రను? అందుకే నువ్వు ఈ విధంగా నిద్రపోతున్నావా మొద్దు నిద్ర? చెప్పవమ్మా, మరీ ఇంత మొద్దు నిద్ర అయితే ఎట్లాగమ్మా? మాకందరికీ అరుదైన అలంకారం నువ్వే కదా తల్లి. ఇకనైనా నిద్ర లేచి తేరుకొని వచ్చి తలుపు తెరువు, మాతో మాట్లాడు, మన వ్రతంలో అన్వయించుకుందాము రామ్మ. నువ్వు మణిహారం లాంటి దానివి, నువ్వు నిన్ను ముందర పెట్టుకొని మేము ఆ కృష్ణుని సేవిద్దాము అనుకుంటే నువ్వేమో ఈ విధంగా నిద్రిస్తున్నావా అని అడుగుతూ ఉన్నారు. అడుగుతూ ఉంటే ఆమెమో ఆ విధంగా మాట్లాడుతుంది. మరి లోపల కృష్ణుడు ఉన్నాడని మీకు ఎలా తెలిసింది? ఇలా అన్నీ ప్రశ్నలు అడుగుతూ ఆమె బయటకి రావడం లేదు. అయితే అప్పుడు వీళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే, ఇలా మాట్లాడకుండా ఉన్నది స్వామి నీవు క్షేమంగా ఉండాలి అంటే చాలు, మనకు కావలసినవన్నీ తానే తెలుసుకుని తానే ఇస్తాడు. ఇప్పుడు మనము అక్కడికి వెళ్ళామనుకో, అయ్యో ఎందుకమ్మా మీరే వచ్చారా నా దగ్గరికి అని స్వామి వెంటనే మన కోరికలు మనం కోరుకున్న పరను మనకు ఇస్తాడు. మన నోము ఫలం ఆయనే కదా, ఆయననే ఉపాయము, ఆయననే ఉపేయము. అలాంటప్పుడు మనం చేరుకోవాల్సింది అక్కడికే. మరి నీ గదిలో ఉంటాడు అంటున్నారు కదా, ఎందుకు అంటున్నారు అంటే ఇక్కడ సర్వము అంటే విశ్వవ్యాప్తకుడైన నారాయణుడు లోపల ఉంటాడు, బయట ఉంటాడు.
ఎక్కడైనా ఉంటాడు, ఇందుగలడందు లేడని సందేహం ఎందుకు అన్నాడు ప్రహ్లాదుడు. ఆ విధంగా లోపల వెలుపల అంతటా ఉన్నాడు కాబట్టి నీ గదిలో ఉన్నాడు అని మేము అనుకుంటున్నామమ్మా అని నారాయణ తత్వాన్ని తెలియజేస్తుంది అన్నమాట గోదా గోపిక. అంటే కృష్ణుడు లేనిది ఎక్కడా? నీలో ఉంటాడు, నాలో ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు. మళ్ళీ పని కట్టుకొని ఆయన దగ్గరికి వెళ్తున్నాము వెళ్తున్నాము అని అంటున్నాం. ఇది బాహ్యంగా మనం చెప్తూ ఉన్నాము, ఏ గుడికి వెళ్తున్నాము అంటున్నాం. గుడిలోనే ఉన్నాడా? మనలో కూడా ఉన్నాడు ఆ నారాయణుడు. అలా లోపల ఉన్న నారాయణ్ణి మనం దర్శించగలిగినప్పుడు అది స్థితప్రజ్ఞత అవుతుంది. అటువంటి గోపిక, ఈ లోపల పడుకున్న గోపిక ఎటువంటిది అంటే తనలో ఉన్న నారాయణుణ్ణి దర్శిస్తూ ఉంది. అంటే ఉన్నట్టే కదా లోపల. ఆ లోపల ఉన్న నారాయణ్ణి నువ్వు అనుభవించుకుంటున్నావా? మేమందరమేమో ఇక్కడ చలిలో బయట ఉండి నీకోసము ఎదురు చూస్తున్నాము, మమ్మల్ని తరింపజేయాలి నువ్వే, నువ్వే మాకు మణిహారం లాంటి దానివి అంటున్నారు. ఎందుకంటున్నారు అంటే ఆమె ఎటువంటిది? ఆచార్య స్వరూపం, ఆచార్య స్వరూపం అన్నమాట. తలుపు తీయమంటున్నారు. మనం కిందటి పాశ్రంలో కూడా చెప్పుకున్నాం. తలుపులు అంటే నాది నేను అనే అహంకారం కలిగిన తలుపులకు గడి అన్నమాట. దాన్ని మన అహంకారాన్ని తొలగించేవాడు ఎవడు అంటే ఆచార్యుడు. ఆ ఆచార్యుడు తొలగిస్తే అప్పుడు మనకు లోపల ఉన్న పరమాత్మ దర్శనం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ గోపిక కృష్ణుడు దగ్గరికి నేను వెళ్ళాలి అని కోరుకున్నది కాదు. ఇప్పుడు గోదా గోపికలేమో కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి, మనం ఉపాయము ఉపేయము అతనే అని అనుకుని వెళ్తూ ఉన్నారు. కానీ ఈ గోపిక అటువంటిది కాదు. ఆమె ఆల్రెడీ తెలుసుకున్నది, నారాయణ తత్వాన్ని తెలుసుకొని లోపల వెలుపల బయట అంతటా ఉన్న నారాయణ తత్వాన్ని ఆమె మనసులో ఉన్న కేంద్రీకరించుకొని తన చిత్తమంతా అక్కడే కేంద్రీకరించి ఆ కృష్ణుణ్ణి అనుభవిస్తూ ఉందన్నమాట. ఆ భగవద్ అనుభవంలో ఉంది ఆమె. కాబట్టి ఇక్కడ ఆ విధంగా చెప్తున్నారు. మరి అటువంటి జ్ఞానుల చేతనే కదా మనము ఏదైనా ఉపదేశాన్ని పొందినప్పుడు మనము కూడా ఆ విధంగా ఉజ్జీవింపబడతాం. వాళ్ళు అటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళు, జ్ఞానులు ఉపదేశాలు విన్నప్పుడే మనము తరిస్తాము. వాళ్ళు మనను ఏం చెప్తారు? మనకు మార్గాన్ని చూపిస్తారు. మనది మార్గళి అంటే మార్గాన్ని చూపిస్తారు. ఆ మార్గాన్ని చూపించడంలో మనకి వీటన్నిటిని పరిచయం చేస్తుంది మన గోదా గోపిక. ఎలా ఉంటారు, ఎలా ఎలా ఒక్కొక్క స్టేజ్ దాటినా కొద్దీ మనము భక్తిలోకి వెళ్ళిపోవాలి. అంటే ముప్పై పాసురాలు అయ్యే వరకు మనము ఆ భక్తి తత్వాన్ని తెలుసుకుని మనలో ఉన్న నారాయణుడిని మనము తెలుసుకోగలగాలి. అప్పుడు నారాయణ్ణి చేరుకుంటాం. మనలో ఉన్న నారాయణుడు మనలో మనకు కనబడాలి. అంటే ఎలా కనబడతాడు? బయటనే లేడు, మనలో కూడా ఉన్నాడు. అది ఇక్కడ లోపల ఉన్న గోపిక నారాయణ తత్వాన్ని తెలుసుకున్నది. మరి బయట ఉన్న గోదా గోపికలు అందరినీ తీసుకొచ్చి చూపిస్తుందన్నమాట. చూడండమ్మా, ఆమె అతను తన లోపల ఉన్న నారాయణ్ణి సేవిస్తూ ఉన్నది ఆ విధంగా. కాబట్టి ఆమె ఆచార్యుడు. మనకు ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు ఆచార్యులు అవుతారు. వాళ్ళు అనుభవించిన దాన్ని మనకు ఉపదేశిస్తారు. కాబట్టి ఆ గోపిక ఆచార్యులు అని ఈ విధంగా తెలియజేస్తుంది ఇక్కడ. మరి ఇక్కడ అర్ధానుసంధానం అంటారు దీన్ని. అంటే ఏంటి? ప్రపన్న జన కూటస్థులు నమ్మాళ్వార్లు ఈ విధంగా చేసిండ్రు. ఏమని? ఆయన పెరుమాళ్ళను దర్శించుకోవడానికి పరిగెత్తలేదు. వారు ఒకే చోట కూర్చుని తన మనస్సును స్థిరీకరించుకున్నారు. వేరే అవయవాలన్నిటిని ఇంద్రియాలను నిగ్రహించి ఓ కానీ ఒకటే మనసులో తదే భగవద్ అనుభవంలో ఉన్నారు. ఆ విధంగా నమ్మాళ్వార్లు ఇక్కడ గోదా గోపిక మేల్కొల్పుతుంది అని తెలుసుకుంటున్నాం. మరి నమ్మాళ్వార్లు ఎలా అంటే అసాధారణ శిశువు. ఈయన స్తన్యపానాదులు చేయలేదు, పుట్టాడు భగవద్ ప్రసాదంగా తల్లిదండ్రులకు పుట్టినాడు. కానీ ఏడవలేదు, కనులు తెరవలేదు, ఏమీ చేయలేదట పుట్టిన తర్వాత. అయితే వాళ్ళు ఏడుస్తూ బాధపడుతూ ఏం చేసిండ్రు? ఆ బిడ్డను ఇలాంటి స్థితిలో మాకు ఎందుకు జన్మ తీసుకున్నాడు ఈ బిడ్డ, ఇటువంటి బిడ్డను మాకెందుకు ఇచ్చావు అని బాధపడుతూ వాళ్ళు చలనం లేకుండా ఉన్న ఆ బిడ్డను ఏం చేసిండ్రట అంటే కురికాపురిలోని ఆలయానికి తీసుకువెళ్ళి ఆ దేవుని ముఖమండపం మీద ఉంచిండ్రట అట్లా ఉన్న బిడ్డను. అప్పుడు ఆ శిశువు కనులు తెరిచి పాకుతూ పోయి అక్కడ ఉన్న ఒక చింత చెట్టులో కూర్చున్నారట పైకెక్కి. చూసిండ్ర ఎంత విచిత్రం, అప్పటివరకు కళ్ళే తెరవలేదు, ఏడవలేదు. కానీ ఎప్పుడైతే ఆ గుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పరుండబెట్టిండ్రో వెంటనే పాకుతూ వెళ్ళి ఆ చింత చెట్టు తొర్రలో కూర్చున్నారట. అట్లా ఎన్ని రోజులు కూర్చున్నారు అంటే పదహారు సంవత్సరాలు కూర్చున్నారట. మనం ఐదు నిమిషాలు కూడా కూర్చోలేం కదండి. మనకెన్నో సమస్యలు, దాహము, దప్పి, ఆకలి, ఇంకెన్నో ఉంటాయి ప్రాబ్లమ్స్ కదా. కానీ పదహారు సంవత్సరాలు ఆ బాలుడు జ్ఞానముద్రతో మౌనంగా ఉన్నాడు. అంటే ఇక్కడ ఈ గోదా గోపిక కూడా, ఈ లోపల ఉన్న గోపిక కూడా ఆ విధంగా భగవద్ అనుభవంలో ఉంది, జ్ఞానం కలిగిన గోపిక అన్నమాట. అయితే ఏం చేస్తుండు మరి ఆయన, ఎట్లా ఉన్నాడట అంటే ఉండం చోరం, పరకు నీరు తిన్నం అంటే తాగే నీరు, తినే అన్నము, అన్నీ తాంబూలము అన్నీ తీసుకుంటున్నారు, సేవిస్తున్నారు. ఎలా సేవిస్తున్నారు అంటే ఆ కృష్ణుడి నామ జపంతోనే ఇవన్నీ లభ్యమవుతూ ఉన్నాయట. తను తాగే నీళ్లను కృష్ణుడే అని ధ్యానం చేసుకొని నీళ్లు తాగేస్తూ ఉన్నారు. వీరికి వేరే లేదు ధ్యాస, ఇంకా మొత్తము సర్వము కృష్ణుడే. ప్రహ్లాదుడు చెప్పాడు కదా, తింటూ తాగుతూ ఏ పని చేసినా మనము ఆ కృష్ణ ధ్యానము, ఆ నారాయణ్ణి తలుచుకోవాలని. అట్లా వీరు ధారక పోషక భోగ్యములుగా భగవన్నామాన్నే భగవన్నామాన్నే తింటూ భగవన్నామాన్నే తాగుతూ అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా వేరేది ఏది లేదు. అట్లా చింత చెట్టులో ఉండి పదహారు సంవత్సరాలు అలా ఉంటే అప్పుడు అన్ని దివ్య దేశాలలో ఉన్న పెరుమాళ్ళు కూడా ఆహా అక్కడ ఆళ్వార్లు ఉన్నారట, మన భక్తుడు మన కోసం వచ్చాడు అని ఆ పెరుమాళ్లే ఆయన చింత చెట్టు దగ్గరికి వచ్చి మరీ దర్శనమిచ్చారట. అందరూ ఒక్కొక్కళ్ళు నేను ఫలానా నేను ఫలానా అని పరిచయం చేసుకుంటారు కదా. ఆ విధంగా శ్రీరంగం నుంచి రంగనాథుడు, ఆ తిరుపతి నుంచి వెంకటేశ్వరుడు, సుందరబాహు పెరుమాళ్ళు, ఈ విధంగా అందరూ కూడా వచ్చి ఆయన చెట్టు తొర్ర ముందు నిలబడి ఆయనకు దర్శనమిచ్చారట. అటువంటి గొప్ప ప్రపన్నులు, పరమ భక్తులు. అయితే అందరూ కూడా ఏమనుకుంటారు, భగవంతుణ్ణి దర్శించడానికి వెళ్తూ ఉంటారు. కానీ భగవంతుడే వీరిని దర్శించాలని కోరికతోని వచ్చి దర్శనమిచ్చారట. అటువంటి మహానుభావులు నమ్మాళ్వార్లు. మరి ఈ నమ్మాళ్వార్లు భగవంతుని తమ మనసున ప్రత్యక్ష సమానంగా అనుభవించిందంటే తను ఏంటో తన భగవంతుడు కూడా అంతే, తనతో సమానంగా చూడగలిగిన అటువంటి దివ్యానుభవము హృదయంలో పొందిన వారనమాట. మరి వీరు ఆ దివ్యానుభవాన్ని పొంది అప్పుడు ప్రబంధాలను రచించారు. ఆశువుగా చెప్పారు నాలుగు దివ్య ప్రబంధాలు. అవి ఏంటి? తిరువిరుత్తం, తిరువాశిరియం, అంటే మన వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న ప్రబంధాలన్నిటినీ కూడా వీరు వీరే చెప్పారనమాట. ఆ వారి వాగ్రూపంన అవన్నీ బయటకు వచ్చినాయి. అవన్నీ ఇప్పుడు మనము అనుసంధానం చేసుకుంటూ ఉంటాం, వారు అనుగ్రహించినాయి అన్నమాట. ఈ విధంగా వీరిని శటగోపులు, కారిమారులు, పరాంకుశులు, కురుకేశులు, తిరుక్కురు నంబి, వకులాభరణం అని ఈ విధంగా చాలా పేర్లు ఉన్నాయి. వీరికి ఆలయంలో భక్తులు తీర్థం తీసుకునేటప్పుడు మనం మామూలుగా ఆలయాలకు వెళ్ళినప్పుడు షటారి, శటగోపం మన నెత్తి మీద పెడతారు తీర్థం ఇచ్చినాక. ఆ షటారి అనేది ఈ నమ్మాళ్వార్లు అనమాట. అంటే నమ్మాళ్వారు శిరస్సు మీద ఉంచిన పాదాలను మనకు ఉంచుతారు. అటువంటి ఆచార్యుడు ఈ ఆళ్వార్లు అనమాట. ఇట్లా ఈరోజు గోదా గోపిక కూడా ఉపాయనిష్ట అయిన గోపిక కాబట్టి మనము ఆ నమ్మాళ్వార్ను మేల్కొల్పినట్టు అని మన వ్యాఖ్యానకర్తలు తెలియజేసిండ్రు మనకు. ఈ విధంగా మనము ఇవాళ నమ్మాళ్వార్లను మేల్కొలుపుతూ మో మనము ఈ గోపికను మేల్కొలిపాము అన్నమాట. ఈ మే గోపిక కూడా గోదాగోష్ఠితోని కలిసి మరి ఇంకొక ఇంటికి ఇంకో గోపికను మేల్కొల్పడానికి వెళ్తూ ఉన్నారు. ఇది పదవ పాసురంలో యొక్క అర్ధ విశేషాలు. మరి ఇంకో పాసురంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.